ఏంటి, శనివారం రోజు ఎగ్ బిర్యానీనా? ఇదెక్కడ చూడలేదే. నువ్వు దీపం ముట్టిస్తావు కదా, మళ్ళీ ఎగ్ బిర్యానీ ఏంటి? ఎగ్జాక్ట్గా ఇయే డౌట్స్ మీ మనసులో మెదులుతూ ఉంటాయి కావచ్చు నాకు తెలిసి వీడియో చూడగానే. అదేం లేదండి, ఇది మొన్నటి వీడియో అన్నమాట. ఇక వీడియో ఉంది కదా అని చెప్పి అప్లోడ్ చేద్దామని అయితే అప్లోడ్ చేస్తున్నా అంతే. తమన్నా గారు, రామ్ చరణ్ గారు ఇద్దరు కలిసి తీసిన మూవీలో తమన్నా గారు అంటారు కదా, సాటర్డే నేను చికెన్ తిన్నా కానీ దాని మమ్మీని తింటానని చెప్పి. ఆ డైలాగ్ చెప్దాం అనుకున్నా కానీ అస్సలు సూట్ అవ్వదని చెప్పలేదు. ఇంతకీ అసలు ముచ్చట చెప్పుడే మర్చిపోయినబ్బా. అందరికీ హ్యాపీ సాటర్డే. ఇవాళ మీ రోజంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే మొక్కేసుకున్నానబ్బా. మీరు కూడా మరి దీపం పెట్టి మొక్కుకున్నారో లేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎగ్ బిర్యానీ చేస్తా బావా, ఇంట్లో టమాటాలు లేవు, టమాటాలు తీసుకొచ్చి ఇవ్వా అని చెప్పి ఒక్క డైలాగ్ వేసాను అంతే. ఇంత ఎత్తున ఎగిరి, నేను రోడ్డు పోయినప్పుడే నాకు అన్నీ చెప్పాలి, మళ్ళీ మళ్ళీ తిరగమంటే నా వల్ల కాదు, నేను తిరగను, ఉన్న దాంట్లో చేసుకుంటే చేసుకో, లేకపోతే ఉపాసం పండు అని చెప్పి చెప్పాడబ్బా. ఇంకేం చేస్తాం, మోకాల్లో ఉన్న మెదడుని ఒక్కసారి ఇట్లా తట్టి పెరుగుతో ఎగ్ బిర్యానీ అయితే చేశాను. టేస్ట్ కొద్దిగా బాగాలేదు, బాగుంది అన్నట్టుగా ఉన్నది. ఇంతవరకు నా వీడియోని చూసినందుకు చాలా thank you. Please like.